నమస్తే, welcome to Anudeep channel. నిరాకారంగా సర్వవ్యాపకంగా ఉన్న ఆత్మచైతన్యం ఏమైంది? వ్యక్తమయ్యింది. అంటే ప్రపంచంగా కనిపిస్తుంది. అవ్యక్తం అంటే నిరాకారంగా ఉండడం, వ్యక్తం అవ్వడం అంటే ప్రపంచంగా కనిపించడం. ఎలా? పంచభూతాలతో. అంటే గాలి, నిప్పు, నీరు, భూమి, ఆకాశం, వీటిని పంచభూతాలు అని అంటాం. సమస్త ప్రపంచం మొత్తం కూడా పంచభూతాలతోనే ఏర్పడింది. మీరు ఎక్కడైనా చూడండి, ఈ ఐదు మాత్రమే కనిపిస్తాయి. సూర్యుడు, చంద్రుడు, జీవుడు అని ఇంకా మూడు ఉంటాయి. మొత్తం కలిపి ఎనిమిది, అంటే అష్టమూర్తులు అని అంటాం. ఈ సూర్యుడు, చంద్రుడు, జీవుడు కొంచెం పక్కన పెట్టేస్తే ఈ సమస్త కనిపించే ప్రపంచం అంతా కూడా పంచభూతాలతోనే ఏర్పడింది. దీనినే ప్రకృతి అంటారు. అంటే నేచర్, ప్రకృతి అని అంటాం. ఈ ప్రకృతికి మూడు గుణాలు ఉంటాయి. సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని మూడు గుణాలు ఉంటాయి. సత్వగుణం అంటే ప్రేమ, దయ, కరుణ, అహింస, సత్యం, ఇవన్నీ కూడా సత్వగుణం. రజోగుణం అంటే అహంకారం, ఈర్ష్య, కోపం, పగ, ద్వేషం, మదం, మాత్సర్యం, ఇవన్నీ కూడా రజోగుణం. తమోగుణం అంటే కామం, నిద్ర, సోమరితనం, ఇటువంటివి తమోగుణం. ఈ గుణాలు, ఈ మూడు గుణాలు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రకృతిలో ఉంటాయి. ఇప్పుడు ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో మన శరీరం కూడా ఈ పంచభూతాలతోనే ఏర్పడింది. బయట కనిపించే పంచభూతాలు ఏవైతే ఉన్నాయో అవే పంచభూతాలు మన శరీరంలో కూడా ఉన్నాయి. అంటే మన శరీరమే పంచభూతాత్మకం. ఇప్పుడు బయట ప్రకృతిలో ఈ మూడు గుణాలు ఉన్నట్టే మనకు కూడా అవే మూడు గుణాలు మనకు కూడా ఉంటాయి. మీరు కూడా ఆలోచించండి. మనం ఒకసారి గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళినప్పుడు మనం ప్రశాంతంగా, ఆనందంగా ఎవరికైనా దానం చేసేటప్పుడు ఆ దాన గుణం కానీ ఇవన్నీ కూడా ఏంటి? సత్వగుణాలే. ఒక్కోసారి మనం కోపంగా ప్రవర్తిస్తూ ఉంటాం, ఈగోతో రెచ్చిపోతూ ఉంటాం. ఇవన్నీ కూడా ఏంటి? రజోగుణాలే. మనం ఒక్కోసారి కామంతో ప్రవర్తిస్తూ ఉంటాం, నిద్రపోతూ ఉంటాం, సోమరితనంగా ఉంటాం. ఇవన్నీ కూడా ఏంటి? తమోగుణమే. అంటే ఈ మూడు గుణాలు కూడా మనలో ఉంటాయి. మనకి ఐదు ఇంద్రియాలు ఉంటాయి, పంచేంద్రియాలు అంటాం. అంటే కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం, ఇవన్నీ కూడా ఐదు ఇంద్రియాలు అని అంటాం. కన్ను ఏం చేస్తుంది? కేవలం చూడడమే దాని పని. చెవి ఏం చేస్తుంది? కేవలం వినడమే దాని పని. నాలుక ఏం చేస్తుంది? కేవలం రుచి చూడడమే దాని పని. అవునా కాదా? కన్ను కేవలం చూస్తుంది, కన్ను మాట్లాడదు. దాని పని ఏంటి? చూడడం మాత్రమే. చెవి వింటుంది, చెవి మాట్లాడదు. అంటే దేనికి దాన్ని సపరేటా కాదా? కన్ను చేసే పని కన్ను చేస్తుంది, చెవి చేసే పని చెవి చేస్తుంది. దేనికి దానికి సపరేటే. ఒక ఇంద్రియం చేసే పని ఇంకో ఇంద్రియం చెయ్యదు. అయితే ఈ ఐదు ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో మన మనసు ఏం చేస్తుంది? కన్ను చూసినప్పుడు కన్ను ద్వారా అనుభవిస్తుంది, చెవి వింటున్నప్పుడు చెవి ద్వారా అనుభవిస్తుంది, మన మనసు వాసన పీలుస్తున్నప్పుడు ముక్కు ద్వారా అనుభవిస్తుంది. అంటే ఈ మనసు ఏం చేస్తుంది?
ఈ ఐదు ఇంద్రియాలని పట్టుకొని ఒకేసారి అనుభవిస్తుంది. చూసారా మనసుకి ఎంత శక్తి ఉందో? ఏ ఇంద్రియం దానికి సపరేట్ అయినప్పుడు మనసు మాత్రం ఏం చేస్తుంది? అన్ని ఇంద్రియాల్ని పట్టుకొని వాటిని అనుభవిస్తుంది. ఈ మనసు కేవలం అనుభవించడం మాత్రమే కాదు, ఈ మనసు ఏం చేస్తుంది? నిరంతరం ఆలోచిస్తూ ఉంటుంది. ఏదో ఒక ఆలోచన వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఒక్క క్షణం కూడా మనసు ఆలోచించకుండా ఉండదు. అటువంటి చంచలత్వం కలది ఈ మనసు. చంచలత్వం అంటే ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచన, ఏదో ఒకటి ఆలోచన చలిస్తూనే ఉంటుంది, కుదురుగా ఉండదు. ఇటువంటి మనస్సు ఏదైతే ఉందో మనం దీన్ని అదుపు చేయాలి, అంటే శాంతపరచాలి అని. ఈ ఆలోచనలు ఏవైతే వస్తున్నాయో, ఈ ఆలోచనలు ఏవైతే పోతున్నాయో, ఇది రాకుండా మనం దాన్ని స్థిరంగా ఉంచాలి. ఇలా మనసుని స్థిరంగా ఉంచడానికే మనం పూజలు, జపాలు, సాధనలు, ఉపాసనలు, దీక్షలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ ఎందుకు చేస్తాం? మనం మనసుని స్థిరంగా ఉంచడం కోసం. అంటే ఈ సత్వగుణం, రజోగుణం, తమోగుణం ఇవన్నీ ఏం కావాలి? స్థిరత్వం కావాలి, నీలో లయమైపోవాలి. మన ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇంద్రియాలు మనసు చెప్తే పనిచేస్తున్నాయి, మనసు బుద్ధి చెప్తే పనిచేస్తుంది, బుద్ధి ఆత్మ చెప్తే పనిచేస్తుంది. ఒకదానికొకటి పని పనిచేస్తూ ఉంటాయి. ఇలా ఒకదానికొకటి ఆర్డర్ ఉంటుంది, అంటే ఇంటర్లింక్ ఉంటుంది అన్నమాట. మనము కన్నుతో చూసే ప్రతి ఒక్కటి మన మనసు అనుభవిస్తుంది. నువ్వు ఏదైనా బీచ్కి వెళ్తావు, ఒక సముద్రానికి వెళ్తావు, అక్కడ ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని నువ్వు ఆస్వాదిస్తూ ఉంటావు. కళ్ళతో చూస్తావు, నీ మనసు అనేది అనుభవిస్తూ ఉంటుంది. చెవితో వింటావు, మంచి పాటలు వింటావు, ఆ పాటలు కూడా చెవి వింటుంది, కానీ మనసు అనుభవిస్తుంది. ఇలా మనసు ఏమవుతుంది? ఇంద్రియాలు చేసే పనికి ప్రభావితం అవుతుంది. అంటే ఇంద్రియాలు చెప్పే మాటకి లొంగిపోతుంది. అంటే ఈ మనసు ఏమైంది? మన ఇంద్రియాలకి లొంగిపోయింది. ఇప్పుడు నీ నాలుక బాగా ఒక రుచికరమైన వంట తినాలి, ఒక ఐటెం తినాలి అని నీ నాలుక రుచి కోరుకుంటూ ఉంటుంది. అప్పుడు నీ మనసుకి ఏం చెప్తావు నువ్వు? ఓ పలానా ఐటమ్ నా నాలుక మీద పెట్టి ఆ రుచిని అనుభవించాలి అని నీ నాలుక చెప్తే ఆ మనసు ఏం చేస్తుంది? ఆ రుచికరమైన వంట ఐటెం ఏదైతే ఉందో దాన్ని తింటుంది, అనుభవిస్తుంది. అంటే ఇప్పుడు ఏంటి? నీ నాలుకకు లొంగిపోయావు. అంటే నీ మనసు ఏమైంది? నీ నాలుకకు లొంగిపోయింది. అంటే ఈ సమస్త ఇంద్రియాలు, అంటే ఈ ఐదు ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవి మనసు చెప్తే వినాలే కానీ అవి చెప్తే మనసు వినకూడదు. అంటే ఈ మనసు అనేది ఇంద్రియాలకి లొంగిపోయింది. అలా లొంగిపోకూడదు. నువ్వు కన్నుతో చూసే ప్రతి ఒక్కటి, చెవుతో వినే ప్రతి ఒక్కటి, రుచికరమైన వంట తినేటప్పుడు నీ చర్మం అంటే నీ శారీరక సుఖాలు ఏవైతే ఉన్నాయో, నీ పంచేంద్రియాల సుఖాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ మనసు అనేది లొంగిపోయింది, బలహీనమైపోయి నీ మనస్సు. ఇంద్రియాలకు కూడా శక్తినిచ్చేది మనస్సు. అటువంటి మనస్సు ఇంద్రియాలకి లొంగడం ఏంటి? నువ్వు నాలుకకు చెప్పాలి, ఏ నాలుక నువ్వు అడిగింది నేను ఇవ్వను, నేను ఇచ్చిందే నువ్వు తిను అని నువ్వు నాలుకకి ఆదేశం ఇవ్వాలి, కంట్రోల్ చేయాలి. నువ్వు నీ ఇంద్రియాల్ని కంట్రోలే చేయాలి కానీ ఇంద్రియాలు నీ మనసుని కంట్రోల్ చేయొద్దు. నువ్వు అలా నాలుక అడిగిందల్లా పెడుతూ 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 ఉన్నావు అనుకో, ఆ మనసు ఏమైంది? ఆ ఇంద్రియానికి లొంగిపోతుంది. పలానా చూడాలి అని కన్ను ప్రతిసారి అడుగుతుందే అనుకో, నువ్వు దాన్ని చూపించావనుకో ప్రతిసారి మన మనసు ఆ కన్నుకి లొంగిపోతుంది. కాబట్టి ఇలా మనసు ఇంద్రియాలకి లొంగకూడదు, ఇంద్రియాలే మనసు ఆధీనంలో ఉండాలి. ఇంద్రియ నిగ్రహం అని అంటారు. ఇంద్రియ నిగ్రహం అంటే దాని అర్థం ఏంటి? ఇంద్రియాల్ని అదుపులో ఉంచుకోవడం ఇంద్రియ నిగ్రహం. మనోనిగ్రహం అని అనుకుంటుంటారు. మనోనిగ్రహం అంటే మనసుని స్థిరంగా ఉంచడం, నిగ్రహించడం అని అంటారు. అలా ఇంద్రియాల్ని మనసుని నిగ్రహించడమే, స్థిరంగా ఉండడమే మనం చేసేటటువంటి సాధన, దీక్షలు, ఉపాసనలు ఇవన్నీ కూడా ఎందుకు వచ్చాయంటే అందుకే మన ఇంద్రియాల్ని మన మనస్సుని నిగ్రహించడం కోసం, స్థిరంగా ఉంచడం కోసం. నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రామాయణంలో సుందరకాండ ఉంటుంది. ఆ సుందరకాండలో హనుమంతుడు ఏం చేస్తాడు? సముద్రాన్ని దాటి లంకకి వెళ్తాడు. లంకకి వెళ్ళిన తర్వాత అక్కడ సీత దొరుకుతుందా? అంత ఈజీగా దొరకదు. ఆయన ఏం చేస్తాడు? వెతుకుతూ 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 ఉంటాడు. సీత దొరకదు, కనిపించదు. ఆయన నిరుత్సాహపడతాడు. నా సీత నాకు దొరకట్లేదు, కనిపించట్లేదు, నేను ఆత్మహత్య చేసుకుంటా అని బాధపడతాడు, శోకంతో ఉండిపోతాడు. అలా వెతికేటప్పుడు ఆయనకు ఆ లంకలో చాలా అద్భుతమైన దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఎన్నో రుచికరమైన వంటలు కనిపిస్తూ ఉంటాయి, ఎంతో అద్భుతమైన కట్టడాలు కనిపిస్తూ ఉంటాయి, బంగారంతో తయారు చేసిన కట్టడాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ లంక అంటే ఏమనుకున్నావు? సామాన్యమైనది కాదు. అటువంటి లంకని చూసి ఈయన ఆకర్షితుడు అవ్వడు. అక్కడ ఎంతోమంది వేశ్యలు ఉంటారు, ఎంతోమంది చెల్లా చెదురుగా ఆ వేశ్యలు పడుకొని ఉంటారు. బట్టలు ఉన్నాయా బట్టలు లేవా అనే సోయ కూడా ఉండదు వాళ్ళకి. అటువంటి అమ్మాయిలను, అటువంటి వేశ్యలను చూసినా ఆయన నా సీతామాత ఎక్కడుంది, నా సీతామాత ఎక్కడుంది అనేటటువంటి దృష్టి ఉంది కానీ వేశ్యల మీద దృష్టి లేదు. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు సుందరకాండ ఏం చెప్తుంది మనకి? ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం. ఆ హనుమంతుడు ఎలా అయితే లంకలో ప్రవేశించినప్పుడు తన కళ్ళ ముందు కనిపించిన ప్రతి ఒక్కటి లెక్క చేయకుండా కేవలం సీత ఎక్కడుంది, సీత ఎక్కడుంది అనేటటువంటి దృష్టితోనే అతను లంక మొత్తం వెతికాడు. ఇప్పుడు అర్థమవుతుందా ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం అంటే? అక్కడ సుందరకాండలో కేవలం హనుమంతుడు కళ్ళతో చూసేది, చెవితో వినేవి ఏవైతే ఉన్నాయో వాటిని లెక్క చేయకుండా సీత కోసం ఎలా అయితే అన్వేషించాడో అదేవిధంగా అక్కడ సీత అంటే సీతామాత అని కాదు, లోపల ఉన్న అర్థం ఏంటి? సీత అంటే ఆత్మచైతన్యం. హనుమంతుడు ఎవరు? నువ్వు. నేనేం చేయాలి?
నాకు కనిపించే ప్రతి ఒక్కటి కూడా, అంటే నా ఇంద్రియాలు చేసేటటువంటి పని, నా మనసు చేసేటటువంటి పని నేను లెక్క చేయకుండా సీతాన్వేషణ ఎలా అయితే హనుమంతుడు చేశాడో నేను కూడా ఆత్మాన్వేషణ చెయ్యాలి అని దాని అర్థం. అర్థమవుతుందా? సుందరకాండ అంటే ఆత్మజ్ఞానాన్ని అందుకోవడం. సుందరకాండ ఏదైతే ఉందో దాన్ని పారాయణ ఎందుకు చేస్తారు? అది పుణ్యం వస్తుందనా? పుణ్యం వస్తుందని కాదు, పుణ్యం వస్తుంది కరెక్టే. బట్ ఆ సుందరకాండ ఎందుకు పారాయణ చేయాలి? అదేం చెప్తుంది మనకు? నువ్వేం చేయాలి? సీతాన్వేషణ ఎలా అయితే హనుమంతుడు చేశాడో, తనకు దారిలో ఎదురయ్యే ఆటంకాలని, ఇంద్రియ నిగ్రహాన్ని ఎలా అయితే చేసుకున్నాడో, అదేవిధంగా నువ్వు జీవితంలో ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహంతో ఉంటూ నీవు ఎన్ని ఆటంకాలు ఎదురొచ్చినా, ఏం చేసినా మనోబలంతో ధైర్యంగా నువ్వు నీ ఆత్మాన్వేషణ చేసుకోవాలి. లాస్ట్కి చివరికైనా సీతని కనిపెట్టాడు. అదేవిధంగా నువ్వు కూడా నీ ఆత్మని కనిపెట్టాలి. అది మనకు సుందరకాండ చెప్తుంది. ఇలా మన ఇంద్రియాలు చేసేటటువంటి పని ఏదైతే ఉందో అది మన మనసు అనుభవిస్తుంది. ఈ మనసు ఏమైంది? ఇంద్రియాలకి లొంగిపోయింది. అలా లొంగిపోయిన మనసు బలహీనమైపోయింది. ఏది పడితే అది, ఎలా పడితే అలా ఆలోచించడం, ఏది పడితే అది అనుభవించడం, ఇలా తయారైపోయింది మన మనసు. నువ్వు దీన్ని ఏం చేయాలి? అదుపులో పెట్టాలి, అంటే స్థిరంగా ఉంచాలి. ఇలా మనసుని స్థిరంగా ఉంచడానికి మనం సాధనలు, దీక్షణలు చేస్తూ ఉంటాం. దానితో పాటు ఈ మనసు స్థిరంగా శాంతంగా ఉండడానికి మెయిన్ రీజన్ ఇంకొకటి కూడా ఉంది. అదే మన ఆహార అలవాట్లు. మనం తినేటటువంటి ఫుడ్ ఏదైతే ఉందో అది మన గుణాల్ని కూడా మారుస్తుంది. మనం తీసుకునేటటువంటి ఆహారం కూడా మన ఇంద్రియాల మీద, మన మనసు మీద ప్రభావం చూపిస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనలో మూడు గుణాలు ఉన్నాయి. ఏం ఏం గుణాలు? సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని మూడు గుణాలు ఉన్నాయని చెప్పా. అదేవిధంగా ఆహారంలో కూడా మూడు గుణాలు, అవే గుణాలు: సాత్విక ఆహారం, రాజసిక ఆహారం, తామసిక ఆహారం. ఇలా ఆహారంలో కూడా గుణాత్మకమైన ఆహారాలు ఉంటాయి. సాత్విక ఆహారం అంటే పాలు, కూరగాయలు, పండ్లు, ఇవన్నీ కూడా సాత్వికాహారం. రాజసిక ఆహారం అంటే ఎక్కువ ఉప్పు, ఎక్కువ కారం, ఎక్కువ మసాలాలు, బిర్యానీలు తింటారు చూడండి, ఇవన్నీ కూడా రాజసిక ఆహారాలు. మరి తామసిక ఆహారం అంటే మాంసాహారం, మద్యం సేవించడం, డ్రగ్స్ తీసుకోవడం, ఇవన్నీ కూడా తామసిక ఆహారాలు. మనం తీసుకునేటటువంటి ఆహారం కూడా మనలో ఉండేటటువంటి గుణాలకి ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు దీక్షలు చేసేటప్పుడు, ఉపాసన చేసేటప్పుడు చాలామంది సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. భగవంతుని గుడిలో ఉండేటటువంటి ప్రసాదాన్ని, అంటే పాలు, పండ్లు, లేకుంటే కూరగాయలు ఇవే తింటావు. ఎందుకు? ఆ దీక్షలో ఉన్నంతకాలం నీ మనసు శాంతంగా, స్థిరంగా ఉండడం కోసం. ఆ దీక్ష అయిపోయిన తర్వాత, ఆ నలభై రోజుల దీక్ష సంథింగ్ ఏదైతే ఉందో అలా అయిపోయాక మళ్ళీ యథావిధిగా కామన్, ఏ నాకు ఫ్రీడమ్ వచ్చేసింది, నేను ఇష్టం వచ్చినట్టు తింటా, మళ్ళీ అదే మాంసాహారం, అదే మద్యము, అదే కథ. ఇంకెందుకు ఆ నలభై రోజుల దీక్ష చేయడం ఎందుకు?
ఆ దీక్ష, ఉపాసన ఇవన్నీ కూడా ఎందుకు వచ్చాయంటే బాబు, నలభై రోజులు నువ్వు ఏదైతే చేస్తున్నావో అదే నలభై రోజులు నువ్వు చేస్తే నీకు అదే అలవాటు అవుతుంది. ఆ అలవాటైన దాన్ని నువ్వేం చేయాలి? జీవితం మొత్తం ఆచరించు అని. ఇప్పుడు సైకాలజికల్గా మనకి ట్వంటీ వన్ డేస్ అని చెప్తా. అది ఎక్కడి నుంచి వచ్చింది? మనకి ఎప్పుడో ఉంది. ఈ నలభై రోజుల దీక్షలు, సాధనలు ఇవన్నీ మనకి ఎప్పుడో ఉన్నాయి. ఎందుకు? మన ఇంద్రియాల్ని, మన మనసుని నిగ్రహించడం కోసం ఇవన్నీ వచ్చాయి. భక్తిని పెంపొందించడానికి ఇవన్నీ వచ్చాయి. నువ్వు ఆ నలభై రోజులే భక్తితో ఉంటూ, ఆ నలభై రోజులే మనసుని నిగ్రహించుకొని, ఆ నలభై రోజులే నువ్వు కేవలం సాత్వికాహారం తిని, నలభై రోజులు దాటిన తర్వాత నువ్వు నాకు ఇష్టం వచ్చిన నేను బ్రతుకుతా అంటే దేనికి, ఎవరికి లాభం? ఎవరికి లాభం ఉంది? ఆ నలభై రోజులు నువ్వు చేసినందువల్ల నీ కోరిక తీరుతుందేమో, ఈ జన్మకి నీ కోరిక తీరుతుంది కరెక్టే, బట్ నీ జన్మ జన్మలను నువ్వు నాశనం చేసుకుంటున్నావు. అర్థమవుతుందా? ప్రకృతిలో సత్వగుణం, రజోగుణం, తమోగుణం ఉన్నట్లే మనలో కూడా సత్వగుణం, రజోగుణం, తమోగుణాలు ఉన్నాయి. అది మనకు పుట్టుకతోనే వస్తాయి. పుట్టుకతోనే మనకు ఈ గుణాలు అనేవి వస్తాయి. ఈ మూడు గుణాలు మనకు పుట్టుకతోనే ఉంటాయి. కానీ మనమేం చేస్తున్నాం? మనలో ఉన్నటువంటి సాత్విక గుణం ఏదైతే ఉందో దాన్ని అణచివేస్తున్నాం. ఈ ఆహారం తింటూ, అంటే ఇలాంటి రాజసిక ఆహారం, తామసిక ఆహారాన్ని తింటూ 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 నీ మనసు బలహీనం పరుచుకొని, నీ ఇంద్రియాలు చెప్పినట్టు నీ మనసు వింటూ, నీ ఇంద్రియాలు, నీ మనస్సు ఇవన్నీ కూడా బలహీనంగా తయారైపోయి నువ్వేం చేస్తున్నావు? నీ రాజసిక గుణాన్ని, తమో గుణాన్ని వృద్ధి చేస్తున్నావు. నీ సాత్విక గుణం ఏదైతే ఉందో అది మరుగున పడిపోయింది. నువ్వేం చేయాలి ఇప్పుడు? ఈ రజోగుణాన్ని, తమో గుణాన్ని తక్కువ చేసి సాత్విక గుణాన్ని ఎక్కువ చేయాలి. అర్థమవుతుందా? అలా సాత్విక గుణాన్ని, నీలో ఉన్నటువంటి సత్వ గుణాన్ని ఏదైతే ఉందో దాన్ని వృద్ధిపరచాలి. నీ రజోగుణాన్ని, తమో గుణాన్ని అణిచివేయాలి. కేవలం వెజిటేరియనే అయ్యావనుకో, నీ లోపల ఈ సాత్విక గుణం ఏదైతే ఉంటుందో అది వృద్ధి చెందుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే రాజసిక, తామసిక ఆహారం తిన్నావనుకో, నీలో ఉండేటువంటి రజోగుణం, తమో గుణం కూడా ఏమవుతుంది అంటే నీ అహంకారం, కోపం, ద్వేషం, నీ మనస్సు ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి? అదుపు తప్పుతాయి. అదుపు తప్పి నీ ఇంద్రియాల చెప్పినట్టు నీ మనసు వింటుంది. నీ మనసు ఇంద్రియాలకి లొంగుతుంది. నువ్వు ఇంద్రియాలు ఏది అడిగితే అది ఇచ్చేస్తావు. ఇంకా నువ్వు ఏది ఇంకా ఆలోచించవు. కాబట్టి నువ్వేం చేయాలి? రజోగుణాన్ని, తమో గుణాన్ని అణిచివేసి సాత్విక గుణాన్ని వృద్ధిపరచాలి. చాలామందికి ఒక డౌట్, మాంసాహారం తింటే తప్పేముందండి, మద్యం సేవించడం తప్పేముందని అని చాలామంది అడుగుతూ ఉంటారు. అది పాపమా పుణ్యమా అనేది పక్కన పెట్టు. అసలు ఎందుకు తినొచ్చు, ఎందుకు తినకూడదో నేను చెప్తా. ఇప్పుడు నువ్వు మద్యం సేవిస్తావు, మందు తాగుతావు, తాగిన తర్వాత నీకేమవుతుంది? బాగా మైకం వస్తుంది. ఆ సుఖం ఏదైతే ఉందో నువ్వు మంచిగా అనుభవిస్తూ ఉంటావు. కానీ ఆ మైకం, ఆ మద్యం ఏం చేస్తుంది?
నీ బుద్ధిని నాశనం చేస్తుంది. అంటే నీ బుద్ధి మందగించిపోతుంది, నీ మనస్సు అనేది బలహీనపడుతుంది. ఆ మద్యం సేవించడం ఏదైతే ఉందో, ఆ నాలుక ఏదైతే ఉందో ఆ రుచిని అడుగుతూ ఉంటుంది. అలా నాలుక అడిగిన ప్రతిసారి నీ మనసు ఆ అనుభవాన్ని కోరుకోవాలి, అలా నేను మందు తాగాలి అని అడుగుతూనే ఉంటుంది. నువ్వు అలా నాలుక అడిగినంత కాలం, మనసు అడిగినంత కాలం ఈ రుచికరమైన తామసిక రాజసిక ఆహారాన్ని నువ్వు అందిస్తూ ఉన్నప్పుడల్లా నీ మనసు, నీ ఇంద్రియాలు, నీ బుద్ధి ఇవన్నీ కూడా సర్వనాశనం అవుతాయి. అంటే మందగించిపోతాయి, బలహీనపడతాయి. నీ బుద్ధి అనేది నాశనం అవుతుంది. నువ్వు ఉచిత అనుచిత నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి నీకు ఉండదు. అలా ఉండకపోయేసరికి నువ్వేం చేస్తావు? నీకు మనసు ఉంది కాబట్టి అది నిరంతరం ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటుంది. దానికి ఏదో ఒక కోరిక పుడుతూనే ఉంటుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? ఆ కోరిక అనుభవించాలి, ఆ కోరిక పొందాలి అనేటటువంటి ఆశ నీకు కలుగుతుందా లేదా? అలా కలిగినప్పుడు నువ్వేం చేస్తావు? అది మంచా చెడా అనే ఆలోచన లేకుండా, విచక్షణ జ్ఞానం అనేది లేకుండా ప్రవర్తిస్తావు, కర్మ చేస్తావు. ఆ కర్మ వల్ల నువ్వేం చేస్తావు? అది పాపంగా మారింది. అది పాపంగా మారింది కాబట్టి నువ్వు దుఃఖాన్ని అనుభవిస్తున్నావు. నీ మనస్సు, నీ బుద్ధి, నీ ఇంద్రియాలు అన్నీ కూడా లొంగిపోయాయి, బలహీనపడ్డాయి. అలా బలహీనపడ్డానికి కారణం ఏంటి? నువ్వు మద్యం సేవించడం వల్ల, నువ్వు రాజసిక తామసిక ఆహారాలు తీసుకోవడం వల్ల నీ ఇంద్రియాలు, నీ మనస్సు ఇవన్నీ కూడా బలహీనపడ్డాయి. అలా బలహీనపడ్డ మనసు, ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పినట్టే నువ్వు వింటావు. నీ మాట అవి వినడం కాదు, అవి చెప్పినట్టు నువ్వు వింటావు. అలా అవి చెప్పినట్టు నువ్వు ప్రవర్తిస్తున్నప్పుడు ఇంకా నీకు బుద్ధి ఎక్కడుంది, మనసు ఎక్కడుంది? అవి నీ అదుపులో ఉండవు. కాబట్టి నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తావు. ఆ మన ఆ సుఖాల కోసం నువ్వేం చేస్తావు? ఒకరిని చంపుతావు. ఆ సుఖాల కోసం నువ్వు పలానా ఇంట్లో దొంగతనం చేస్తావు. ఆ సుఖాల కోసం నువ్వు బంగారాన్ని దొంగతనం చేస్తావు. ఇవన్నీ ఎందుకు? అది తప్ప మంచిగా చెడు అప్పుడు ఆలోచించావు నువ్వు. అర్థమవుతుందా? నువ్వు పాపం చేయడానికి కారణం ఏంటి? నీ ఇంద్రియాలు, నీ మనస్సు బలహీనంగా లొంగిపోవడం వల్ల. ఇవి ఎందుకు లొంగిపోయాయి? నువ్వు రాజసిక తామసిక ఆహారాలు స్వీకరించడం వల్ల. అందుకు అవి వద్దు అన్నారు. నువ్వు పాపం చేయడానికి, దుఃఖాన్ని అనుభవించడానికి కారణం ఏంటి? నీ సత్వగుణం లేకపోవడం. నీ సత్వగుణాన్ని నువ్వు అణిచివేశావు. రజోగుణంతో తమోగుణంతోనే ప్రవర్తిస్తున్నావు. అది కారణం. మందు, మాంసాహారం ఎందుకు తీసుకోవద్దురా బాబు అంటే నీ ఇంద్రియాలు, నీ మనసు స్థిరంగా ఉండవు. అవి చంచలంగా ఇంకా ప్రవర్తిస్తూనే ఉంటాయి. ఆ సుఖాలతో ఈ ఇంద్రియాలు ఆ సుఖాలను కోరుకుంటూ ఈ మనసు నిరంతరం ఉంటూనే ఉంటుందే కానీ నీ అదుపులో ఇవి ఉండవు. సాత్వికాహారం వల్ల ఎటువంటి అనర్థములు ఉండవు, ఎటువంటి నష్టము ఉండదు. అదేంటండి, మంచిగా నాన్ వెజ్ తింటే శారీరక బలం వస్తుంది కదా, మనం శరీరం బలంగా ఉంటాం కదా అని అంటావా? శరీరం ఏముందిరా, ఒక్కరోజు నువ్వు ఆత్మజ్ఞానాన్ని అనుభవించు. నువ్వు వందేళ్ళు బతికినా నీకు ఆత్మజ్ఞానం లేకపోతే ఏం లాభం? నీ శరీరం ఉండి ఏం లాభం? శారీరక బలం కోసం మాంసాహారాలు తినొద్దు. మన ఆత్మజ్ఞానానికి కరెక్ట్ కాదు, అర్థం చేసుకోండి. సాత్వికాహారమే మనసుని, ఇంద్రియాల్ని స్థిరపరుస్తాయి. అలా నువ్వు నిరంతరం సాత్వికాహారాన్ని తింటూ ఉన్నావనుకో, నీ మనస్సు, నీ ఇంద్రియాలు శాంతంగా స్థిరంగా ఉంటాయి. లేదండి మా ఇష్టం మేము తాగుతాం తింటామంటారా? ఎవరి జన్మ వాళ్ళది, ఎవరి కర్మ వాళ్ళది. నేను చెప్పేవారికి అది విని మీరు అర్థం చేసుకొని మీ జన్మను మీరు ఉద్ధరించుకోవడం మీ పని. నేను చెప్పేవారికి మీరు సైన్స్ అంటారా? నాన్ వెజ్ తింటే సైన్స్, మా బీర్ తాగితే మంచిదే, శరీరానికి మంచిదే సైన్స్ అంటారా? ఏం సైన్స్? నీకు చెప్పా, ఆత్మ చైతన్యం. ఆత్మ చైతన్యానికి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి ఈ సమస్త ప్రపంచం. ఆ శక్తే లేకపోతే సైన్సే లేవు. కాబట్టి మనం ఏం చేయాలి? సత్వగుణాన్ని పెంపొందించుకోవాలి, రజోగుణాన్ని తమోగుణాన్ని అణిచివేయాలి. ఇప్పుడు రానున్న మంత్రాలు ఏం చెప్తున్నాయి? మాటలు దేన్ని ప్రకటించలేవో, మాటలనే ఏది ప్రకటింపజేస్తుందో అది మాత్రమే ఆత్మ అని అంటున్నారు. మనం మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో అది బ్రహ్మము కాదు, అంటే ఆత్మ కాదు. ఆ మాటలకి కారణమైనది ఆత్మ అని అంటున్నారు. మనం మాట్లాడే మాట అది మంచి మాట కానీ చెడు మాట అను ఏదైనా సరే మాట ఏదైతే ఉందో ఆ మాటలు ఏం చేస్తున్నాయి? మన ఆత్మ చైతన్యాన్ని పట్టుకోలేవు. నువ్వు మాట్లాడే మాటకి కారణమైనది ఆత్మ చైతన్యం. మీకు ముందే చెప్పా, ఒక టార్చ్ లైట్ ఉంది. ఆ టార్చ్ లైట్ నువ్వు ఆన్ చేయగానే ఆ లైట్ అనేది తన ముందున్న ప్రతి ఒక్కదాన్ని చూస్తుంది, గ్రహిస్తుంది. కానీ ఆ లైట్ వెనక ఉండేటటువంటి బ్యాటరీస్ని చూడదు. ఆ బ్యాటరీస్ వల్లే లైట్ అనేది పనిచేస్తుంది, అవునా? అదేవిధంగా మన ఇంద్రియాలు, మన మనస్సు ఇవన్నీ కూడా మన ఆత్మ చైతన్యం వల్ల పనిచేస్తున్నాయి. కానీ ఈ ఇంద్రియాలు, మనస్సు తిరిగి ఆత్మను చూడలేవు. అంటే ఆ లైట్ బ్యాటరీస్ని చూడనట్టు మన ఇంద్రియాలు కూడా మన ఆత్మని చూడలేవు. ఈ వాక్కు అనేది పరిమితమైనది, ఆత్మ చైతన్యం అనేది అపరిమితమైనది. ఈ పరిమితమైన వాక్ ఏదైతే ఉందో అది అపరిమితమైన ఆత్మ చైతన్యాన్ని పట్టుకోదు. పరిమితం ఎందుకు? ఇప్పుడు కన్ను ఎక్కడికక్కడ సపరేట్, చెవి ఎక్కడికక్కడ సపరేటు, అవునా? నాలుక ఎక్కడికక్కడ సపరేటు. అంటే దాని అర్థం ఏంటి? నిరాకారంగా సర్వవ్యాపకంగా ఉన్న ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది కన్నుగా, చెవిగా, నోరుగా అలా లిమిట్ అయిపోయింది. అలా లిమిట్ అయినప్పుడు నీ నువ్వు మాట్లాడే మాట ఏదైతే ఉందో అది కూడా లిమిట్ అయిపోయింది, పరిమితం అయిపోయింది. అలా పరిమితమైన మాట ఏదైతే ఉందో వాక్కు అపరిమితమైన ఆత్మ చైతన్యాన్ని పట్టుకోదు. కాబట్టి నువ్వేం చేయాలి? ఆ మాటలు ఆపేసేయాలి, ఆపేసి అంతర్ముఖం చేయాలి. మీకు దక్షిణామూర్తి గురించి చెప్పాను ప్రీవియస్ వీడియోలో. ఆయన ఏం చేశాడు? మౌనంగా కాలు మీద కాలు వేసుకొని చిన్ముద్రతో అలా కూర్చున్నారా లేదా? ఆయన ఏమైనా మాట్లాడారా? లేదు.
ఎందుకు మాట్లాడలేదు? ఆయన ఏం చేశాడు? ఆయన యొక్క మాటలు కానీ మనసు కానీ ఏమీ లేవు. ఆయన ప్రశాంతంగా, ఆనందంగా, మౌనంగా అలా కూర్చున్నాడు అంతే. ఇప్పుడు నువ్వు కూడా ఏం చేయాలి? మౌనంగా అంటే నువ్వు మాట్లాడకుండా కూర్చోవాలి. ఇప్పుడు ఆ మాటలన్నీ కూడా ఏమైపోవాలి? నీ మనసులో లయమైపోవాలి. ఇప్పుడు మనసు చెప్తే ఇంద్రియాలు పనిచేస్తున్నాయి అన్న, కానీ మనకున్న అనుభవం ఏంటి? ఇంద్రియాలు చెప్పిందే మన మనసు అనుభవిస్తుంది. అంటే మనసు అనేది ఇంద్రియాలకు లొంగిపోయింది. కాబట్టి నువ్వు ఏం చేస్తావు ఇప్పుడు? నువ్వు మాట్లాడే మాటలు కానీ, చెవితో వినేది కానీ ఏదైతే ఉన్నాయో ఆ ఇంద్రియాన్ని నువ్వు అదుపులో పెట్టుకొని నీ మనసులో లయం చేసుకోవాలి. కాబట్టి అప్పుడు మన దృష్టి ఏమవుతుంది? పలికేటటువంటి మన మాటల మీద పోకుండా పలకడానికి కారణమైన ఆత్మ చైతన్యం మీదకి వెళ్తుంది మన దృష్టి. అంటే నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు? సాక్షిగా గమనిస్తున్నావు. నీ ప్రీవియస్ వీడియోలో చెప్తూ వచ్చాను, నువ్వు సాక్షిగా నువ్వు గమనించు, నీ ఇంద్రియాల్ని నీ మనసుని సాక్షిగా గమనించు అని చెప్పానా లేదా? నా వల్లే ఈ మాట మాట్లాడుతుంది అని సాక్షిగా చూస్తూ ఉంటాం. అలా నీ దృష్టి ఆత్మ చైతన్యం మీదకి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ మాట ఉండదు. దక్షిణామూర్తి మాట్లాడాడా? లేదు. ఏమైంది? ఆయన మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. ఎందుకు? ఆయన మాట అనేది లీనమైపోయింది తన మనసులో, కేవలం ఆత్మస్వరూపంగా ఉన్నాడంతే. నువ్వేం చేయాలి? సాక్షిగా గమనించాలి. అలా నువ్వు సాక్షిగా గమనించినప్పుడు నీకు మాట అనేది రాదు. కాబట్టి దాని అర్థం ఏంటి? అరే బాబు, నువ్వు మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో అది పరమాత్మను చేరుకోలేవు, పట్టుకోలేవు. కాబట్టి నువ్వు ఏం చేయాలి? నీలో లీనం చేసుకో, నీలో లయం చేసుకో అని అంటున్నారు. మాట్లాడుతున్నావు అంటే బహిర్ముఖం అవుతున్నట్టు. నువ్వు ఎంతసేపు మాట్లాడుతున్నావు అనుకో, అంతసేపు నువ్వు ఆత్మచైతన్యానికి దూరం అవుతున్నట్టే. కాబట్టి అక్కడ మాట అనేది ఏమైంది? అంతర్ముఖమైంది. అలా అంతర్ముఖమైన ప్రతిసారి నువ్వు ఆత్మకు దగ్గరవుతున్నట్టు. అలా మన ఇంద్రియాలు, మన మనస్సు అంతర్ముఖం చేయాలి. నువ్వు బహిర్ముఖం చేసినంత కాలం నువ్వు ఆత్మచైతన్యానికి దూరం అవుతున్నట్టే. కాబట్టి నీ దృష్టి అనేది ఆత్మచైతన్యం మీద ఉండాలి. రానున్న మంత్రాలు మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం.